ఎవరి Zohran Mamdani? డొనాల్డ్ ట్రంప్ విమర్శలతో ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్నాడు ఈ యువకుడు. 33 ఏళ్ల భారతీయ మూలాలు ఉన్న ఈ యువకుడు New York Mayor పదవికి పోటీ పడుతున్నాడు. సోషలిస్ట్ భావాలున్న ఈ ముస్లిం యువకుడు భారతదేశంలో మాదిరే అందరికీ న్యూయార్క్ వాసులు రోటీ, కపడా, మకాన్ అనే వాగ్దానం చేశాడు Zohran Mamdani. కాగా ఈ 100% కమ్యూనిస్టు పిచ్చోడు గెలిస్తే అమెరికాకే ప్రమాదకరమని విరుచుకుపడ్డారు ట్రంప్. మరోవైపు మమ్దానీలో భారతీయ మూలాలు కనిపించడం లేదని, పాకిస్తానీలాగా కనిపిస్తున్నాడని వ్యాఖ్యానించారు బీజేపీ ఎంపీ కంగనా రనౌత్.
అమెరికాలోని అతిపెద్ద నగరమైన న్యూయార్క్ రాజకీయాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఈ మహానగరం మేయర్ పదవి కోసం జరుగుతున్న ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిత్వం కోసం హేమాహేమీలు పోటీపడ్డారు. వీరిలో రాజకీయ ఉద్దండుడు మాజీ గవర్నర్ ఆండ్రూ క్యూమే, ప్రస్తుత మేయర్ కూడా ఉన్నారు. ప్రైమరీ ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థులెవరికీ స్పష్టమైన మెజారిటీ రాలేదు. దీంతో ర్యాంక్డ్ చాయిస్ కౌంట్ ద్వారా అభ్యర్థిత్వ రేసు ఫలితాన్ని వెల్లడించగా భారత సంతతికి చెందిన Zohran Mamdani గెలుపొందారు. ఈ హోరాహోరీ పోరులో మమ్దానీకి 43.5% ఓట్లు రాగా ఆండ్రూ క్యూమే 36.3%తో వెనుకంజలో నిలిచారు. రిపబ్లికన్ల కంటే డెమోక్రాట్లు 3 రెట్లు అధికంగా ఉన్న ఈ నగరంలో దాదాపు డజన్ మంది డెమోక్రటిక్ అభ్యర్థులు మేయర్ పీఠం కోసం పోటీపడ్డారు. న్యూయార్క్ ప్రజలకు ఇతడు సుపరిచితుడే. కానీ మాజీ గవర్నర్ ఆండ్రూ క్యూమేను ఓడించడం అంటే మామూలు విషయం కాదు. దీంతో ఎవరీ Zohran Mamdani అనే చర్చ జోరుగా సాగుతోంది. Zohran Mamdani సోషలిస్ట్ భావాలు గల 33 ఏళ్ల ముస్లిం యువకుడు. ఈయన తల్లి ప్రఖ్యాత భారత అమెరికన్ చిత్ర నిర్మాత మీరా నాయర్. తండ్రి ఉగాండాలో జన్మించిన భారతీయ విద్యావేత్త మహమూద్ మమ్దానీ. భార్య Syria model Rama Duwaji. Democratic Socialists of America మద్దతుతో బరిలోకి దిగిన మమ్దానీ తక్కువ ఖర్చుతో కూడిన గృహాలు, పోలీసు సంస్కరణలు, వాతావరణ మార్పులపై చర్యలు వంటి ప్రగతిశీల అంశాలతో ప్రచారం నిర్వహించారు. తన విజయానంతరం మమ్దానీ సోషల్ మీడియా ద్వారా స్పందిస్తూ నెల్సన్ మండేలా మాటల్ని ఉటంకించారు. ఇది పూర్తయ్యే వరకు అసాధ్యంలాగే కనిపిస్తుంది. మిత్రులారా, ఇది పూర్తయింది. దాన్ని చేసింది మీరే. న్యూయార్క్ నగర మేయర్ పదవికి డెమోక్రటిక్ అభ్యర్థిగా ఎంపికైనందుకు నేను గర్వపడుతున్నాను అని ఆయన పేర్కొన్నారు. న్యూయార్క్లో భారతీయులు పెద్ద సంఖ్యలో ఉంటారు. వారిని ఉద్దేశించి చేసిన ఎన్నికల క్యాంపెయిన్ వీడియో అందరినీ ఆకర్షించింది. ప్రస్తుత New York mayor Eric Adams ఎన్నికల్లో స్వతంత్రంగా పోటీ చేయనున్నారు. ఇంతకుముందు డెమోక్రటిక్ పార్టీకి చెందిన ఆయన పలు అవినీతి కుంభకోణాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. దీంతో న్యూయార్క్ ప్రజల నుంచి ఎరిక్ తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నట్టు తెలుస్తోంది.
నవంబర్లో జరగనున్న న్యూయార్క్ మేయర్ ఎన్నికల రేసులో Zohran Mamdani ప్రస్తుత మేయర్ ఎరిక్ ఆడమ్స్తో తలపడాల్సి ఉంటుంది. ఒకవేళ జోహ్రాన్ మేయర్గా ఎన్నికైతే న్యూయార్క్ మేయర్గా ఎన్నికైన మొదటి ముస్లిం భారతీయ అమెరికన్గా చరిత్ర సృష్టిస్తారు. గతేడాది డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవికి తిరిగి వచ్చిన నేపథ్యంలో డెమోక్రటిక్ పార్టీ అంతర్గత విభేదాలతో సతమతమవుతున్న ప్రస్తుత సున్నిత తరుణంలో ఈ ప్రైమరీ ఎన్నికలు జరిగాయి. చురుకైన సోషల్ మీడియా ప్రచారం, యువ ఓటర్ల మద్దతుతో మమ్దానీ సాధించిన ఈ విజయం పార్టీలోని వామపక్ష వర్గాల్లో నూతనోత్సాహాన్ని నింపింది. ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం హామీతో బాగా పాపులారిటీ సంపాదించుకున్నాడు Zohran Mamdani. పిల్లల సంరక్షణ, సంపన్నులపై అధిక పన్నులు లాంటి హామీలతో ప్రచారంలో ఏడాదిగా దూసుకుపోతున్నాడు. బెర్నీ సాండర్స్, అలెగ్జాండ్రియా ఒకాసియో కార్టెజ్ వంటి ప్రముఖులు ఇతనికి మద్దతుగా నిలిచారు. జోహ్రాన్ మమ్దానీకి జనాల్లో మాత్రం విపరీతమైన ఆదరణ ఉంది. మద్దతుదారులతో డాన్స్ చేస్తూ, మజ్జిగ పంచుతూ, సంబరాలు చేస్తూ వీడియోలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఎన్ఆర్ఐ కమ్యూనిటీని ఆకట్టుకునేందుకు బాలీవుడ్ సాంగ్స్, డైలాగ్స్తో షార్ట్ వీడియోలతో సైతం ప్రచారం నిర్వహిస్తూ ఆకట్టుకుంటున్నారు. అయితే పాలస్తీనా మద్దతుతో పాటు పరిపాలన అనుభవలేమి వంటి అంశాలపై విమర్శలు ఎదుర్కొన్నాడు. కాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డెమోక్రటిక్ పార్టీకి చెందిన న్యూయార్క్ మేయర్ అభ్యర్థి జోహ్రాన్ మమ్దానీపై పడింది. యథావిధిగా తన నోటికి పని చెప్పాడు. చివరికి అనుకున్నదే జరిగింది. డెమోక్రాట్స్ గీతను దాటేశారు. Zohran Mamdani అనే వ్యక్తి 100% కమ్యూనిస్టు పిచ్చోడు. అలాంటి వ్యక్తి ఆ పార్టీ మేయర్ అభ్యర్థిత్వానికి జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో విజయం సాధించే రేసులో నిలబడ్డాడు. అతనేం చురుకైన వ్యక్తేం కాదు, చూడ్డానికే భయంకరంగా ఉంటాడు. అతని స్వరము కఠోరంగా ఉంటుంది. అతనికి మద్దతిస్తున్న వాళ్లంతా డమ్మీలే. అలెగ్జాండ్రియా ఒకాసియో కోర్టేజ్తో పాటు చివరికి మా great Palestine senator Chuck Schumer సహా అతనికి మద్దతిస్తున్న వాళ్లంతా డమ్మీలే. అలెగ్జాండ్రియా ఒకాసియో కోర్టేజ్తో పాటు చివరికి మా great Palestine senator Chuck Schumer సహా. అతను గెలిస్తే దేశానికే ముప్పు అంటూ వ్యంగ్యంగా ట్రంప్ ఓ పోస్టు పెట్టారు. జోహ్రాన్ మమ్దానీతో పాటు డెమోక్రటిక్ పార్టీపైన, ఆ పార్టీలోని నేతలపైన ఆయన సెటైర్లు వేశారు. ఈ విమర్శ ఇక్కడితోనే ఆగిపోలేదు. మరో పోస్టులో డెమోక్రటిక్ పార్టీ నాయకత్వాన్ని విమర్శిస్తూ డెమోక్రాట్లు రాజకీయంగా తిరిగి కీలక పాత్రలోకి రావాలంటే నా దగ్గర ఓ ఆలోచనుంది. ఆ పార్టీలో కొందరిని సంవత్సరాలుగా పక్కనబడేశారు. మరీ ముఖ్యంగా 2024 అధ్యక్ష ఎన్నికల్లో చారిత్రక పరాజయం ఎదురైన తర్వాత డెమోక్రటిక్ మహిళా నాయకురాలు జాస్మిన్ క్రాకెట్ అనే తక్కువ తెలివిగల అభ్యర్థిని అధ్యక్ష పదవికి నామినేట్ చేయాలి. అలెగ్జాండ్రియా ఒకాసియో కోర్టేజ్తో పాటు మిగిలిన ముగ్గురు వరుసగా ఉపాధ్యక్ష, కేబినెట్లో ఉన్నత పదవుల్లో ఉండాలి. వీళ్లతో పాటు న్యూయార్క్కు భవిష్యత్తులో కమ్యూనిస్టు మేయర్గా గెలిస్తే మన దేశం నాశనం అవుతుంది అంటూ వెటకారంగా మరో పోస్టు చేశారాయన.
మరోవైపు న్యూయార్క్ డెమోక్రటిక్ మేయర్ అభ్యర్థి Zohran మమ్దానీపై బీజేపీ ఎంపీ నటి కంగనా రనౌత్ ఘాటు విమర్శలు చేశారు. మమ్దానీ భారతీయుడి కంటే పాకిస్తానీగానే ఎక్కువగా కనిపిస్తున్నాడని ఆరోపించారు కంగనా. మమ్దానీ తల్లి మీరా నాయర్ భారత అత్యుత్తమ చిత్ర నిర్మాణ రంగానికి కృషి చేసి పేరు సంపాదించారు. పద్మశ్రీ కూడా గెలుచుకున్నారు. ఆమె న్యూయార్క్లో ఉన్నప్పటికీ భారత్లో పుట్టి పెరిగారు. గుజరాత్కి చెందిన మహమ్మద్ మమ్దానీని మ్యారేజ్ చేసుకుని న్యూయార్క్లో సెటిల్ అయ్యారు. మహమ్మద్ మమ్దానీకి కూడా రచయితగా మంచి గుర్తింపు ఉంది. మరి Zohran Mamdani మాత్రం పాకిస్తానీలాగా కనిపిస్తున్నాడు. భారత మూలాలు ఎక్కడా కనిపించటం లేదు. అతని భారత మూలాల్లో జరిగిందేదో జరిగింది, కానీ మమ్దానీ మాత్రం యాంటీ ఇండియన్ కాబోతున్నాడు అని కంగనా రనౌత్ రాసుకొచ్చారు.